Okay kings and daddies, okay చిన్న టీఏడిఎల్ని నేను కరెక్ట్గా నేను అనుకున్నది అక్కడ ఒకటి మిస్టేక్ అయ్యి నేను తీసి మళ్ళీ పెట్టాను. ఇప్పుడు చూద్దాం మనం. ఇప్పుడు ఈ బండి బుక్ చేసినప్పుడు మనకు వచ్చేటువంటి కమిషన్లో ఒకటో లెవెల్లో ఎంత, 2 ఎంత, 3 ఎంత, 4 ఎంత, 5 ఎంత, 6 నుంచి 12 ఎంత, 13 నుంచి 20 ఎంత అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో first level, second level, third level అనేది ఎప్పుడు వర్క్ చేస్తుంటారు. ఆ కింద పెద్దగా కానీ ఈ కమ్యూనికేషన్ ఉండదు. కానీ ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు ఈ 2 లెవెళ్ళు 3 లెవెల్లో ఉంటారు. అందుకోసమని ఈ వర్క్ చేస్తున్న వాళ్ళకి పెట్రోల్ అలవెన్స్ అనుకుందాం, దాన్ని ఏదో ఒకటి అనుకుందాం. మన ఊర్లో చెప్పారు, టిఫినో వగేరా దూరంగా వెళ్ళారు, ఆ పెట్రోల్ ఏదనుకోండి, అందుకే దాన్ని టీఏడిఏలుగా మనం మాట్లాడుకుందాం. దానికి ఫస్ట్ లెవెల్లో ఎవరైతే బండి బుకింగ్ చేసిన వారికి ప్రిపేర్ చేశారో, రెఫరల్ ఇచ్చారో, ఆ ఎంపీపీకి రెఫరల్ ఇచ్చిన వారికి 400 రూపాయలు టీఏడిఏ. వారి పైన రెండో లెవెల్లో ఉన్నోడికి 300, దానిపైన మూడో లెవెల్లో ఉన్న వాళ్ళకి 300 రూపాయలు టీఏడిఏ కూడా ఇస్తున్నాము. వాళ్ళు చెప్పడానికి కావచ్చు, ఫోన్ రీఛార్జ్ కావచ్చు, ఎనీ వన్, దాన్ని టీఏడిఏలుగా తీసుకుందాం. కాబట్టి ఇది మీరు గమనించాలి. దీని తర్వాత ఇంక మిగతా ఫెసిలిటీస్ ఉన్నాయి కదా మనకి, ఆ ఫెసిలిటీస్లో ఏ మార్పు లేవు. అంటే మనం డబల్ పర్చేజ్ డబుల్ అనేది ఆగస్ట్ 23 వరకు నో చేంజింగ్స్. మిగతా ఏవైతే మనం మాట్లాడుకున్నామో అందులోనూ ఉన్నాయో అవన్నీ కూడా అవి అలాగే ఉంటాయి. అక్కడ రాశాను క్లియర్గా, బీసీటీ కాయిన్స్ యూటిలిటీ కానీ ఐఎస్డిటీ కానీ వగేరా అన్నీ కూడా యాజ్ it ఈజ్గా ఎక్కడ మార్పు లేదు. అంటే వెహికల్ బుక్ చేసిన వాళ్ళకి ప్రత్యేకం, ఎందుకు వ్యాంగా విన్ అయిపోతారు కాబట్టి అందుకోసం ఆ మార్పులు చేశాను అనమాట. అంటే మీరు మార్నింగ్ చూసేసరికి మీకు కమిషన్ అనేది 12 గంటల తర్వాత పడేది ఇక నుంచి ఎక్కువగా పడుతుంటుంది. అలాగే టీవీల మీద కూడా వర్క్ చేస్తున్నాను, అది కూడా మీకు ఇలాగే పెట్టేస్తాను. ఆ టీవీది కూడా ఇలాగే పెట్టేస్తాను. ఈ రెండింటి మీద మనం వ్యాంగా అచీవ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి, అలాగే అది పెద్ద అమౌంట్లు 1000, 1200 ఇలాగ అన్నప్పుడు చిన్న చిన్నవి కాబట్టి జనరల్గా అవసరం పడే అటు తీసుకుంటారు. వీటిలో మాత్రం కమిషన్ చేంజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇవి మ్యానుఫ్యాక్చరింగ్ అదంతా కూడా నా చేతిలో, ఇది మన వెహికల్స్ అనేవి దీంట్లో నేను కొంత చేసుకోవాలి. దీని గురించి మళ్ళీ ఇంకా ఎక్కువ మాట్లాడాలి, అది అవసరం లేదు. కాబట్టి ఈ విషయం, ఈ డెవలప్మెంట్ని గుర్తించండి. దీనిలో ప్రత్యేకత కూడా చెప్తాను.